Welcome to
Welcome to my channel.
చెల్లి మాటలు
ఈరోజు మా ఛానల్లో కేక్ చేయబోతున్నాం అట్ల కాడతో.
అట్లా కాదు.
హలో అండి, అందరికీ నమస్కారం.
అలాగే నమస్కారం.
అలాగే Srinidhi vlogs from USA vlogs ఉంటాయండి, వాళ్ళు కూడా చాలా బాగుంటాయి.
అలాగే
తను ఇండియా వచ్చిన వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను మా ఛానల్ లింక్, తప్పకుండా చూసేయండి.
అమెరికాలో ఉన్నోళ్ళు ఇండియాకు వస్తున్నారు కానీ అలాగే అమెరికాలో ఉన్నోళ్ళు ఇండియాకు వస్తున్నారు.
ఇండికో కాదు,
మేము మాత్రం అక్కడి వరకు వెళ్ళట్లేదు ఎందుకు, వెళ్ళట్లేదు ఎందుకు?
అతి తక్కువ గ్రాముల్లోనే కొత్త డిజైన్స్తో హారాలు తీసుకొని వచ్చేసారండి ఈరోజు ముకుందా జ్యువెలర్స్లో. సో దీనికి సంబంధించిన డీటెయిల్గా వీడియో అయితే తీసానమాట. ఆ సంబంధించిన వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. నా YDTV ద్వారా మీరైతే ఖచ్చితంగా చూస్తారనుకుంటున్నాను. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయండి. అండ్ మీకు చాలా బాగా నచ్చుతాయండి. అండ్ అలాగే ఎన్ని గ్రాముల్లో చక్కటి హారాలు వస్తాయో ఫుల్ డీటెయిల్స్ అయితే మీకైతే దీంట్లో ఉంటుంది అనమాట. YDTVలో ఉంది, వచ్చాము YDTV నుంచి వచ్చామనే వాళ్ళు కామెంట్ రూపంలో తెలియచేయండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా చూసేయండి. ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం.
చేస్తున్నాగా.
ఏంటి అసలేమా కేక్ ముక్కియదు, ఒక బిస్కెట్ ఇయ్యదు,
జెమ్స్ ఇచ్చాగా, అవే నీకు ఇంకా.
5 రూపాయలు జంప్ ఇచ్చింది.
సరే ఓకే, వంటలు వద్దుగా మరి, కేక్ మొత్తం నువ్వే తిను.
అమ్మా
సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తా. ఎందుకంటే పిచ్చి పిచ్చి చేస్తావు పిచ్చి దానిలాగా.
వెనకాల వీడియో ఉంది.
ఆఫ్ చేసా.
అరే నువ్వు ఎగరకా, నన్ను కింద పడుతావు.
పిచ్చామే అంది. అన్నా ఇక్కడ వద్దు, అవసరం లే.
తీసుకో. ఓపెన్ ఓకే.
అగో కింద పడిపోతురు, ఫోన్ ఉంది.
నువ్వమ్మా
అనేన్ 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 అనేన్
అవసరం లే.
జూమ్ తీసేసింది, ఇదే జూమ్ పెడుతున్నా.
ఏయ్, అన్నీ అయ్యి అన్నీ అయ్యి.
నీ కాలు కనబడుతుంది.
అన్నేస్తానా?
ఇట్రా అన్న, నువ్వు ఇక్కడ కూర్చుందిరా, యోగా చేస్తుంది.
నాకెళ్ళి పెట్టు ఒకసారి.
ఇంగో ఇంగో ఇంగో.
పెట్టే.
రేపంటే స్కూల్లో కేక్ తీసుకెళ్ళాలంట, గందరగోళం చేస్తున్నారు.
పక్కనున్న చెల్లికి అది కేక్ స్కూల్కి తీసుకుపోయిద్దాడు స్కూల్కి.
ఎందుకు డాడీ మరి 6000 పెట్టి ఒరే బిస్కెట్స్ నేను జగన్కి ఎందుకు వంటలా?
వద్దు
మరి
దగ్గు వస్తుంది, వద్దు అసలు ఎవరికి వద్దు.
అది అంతే.
అబ్బా, నాకు జలుబు ఎప్పుడో
మళ్ళీ రేపు స్కూల్లో కేక్ తింటాడు.
అసలు అన్ని కొనే బదులు యోధా, అన్ని కొనే బదులు కేక్ వస్తుంది కదా యోధా
అన్ని కొనే బదులు
ఎంత పెట్టి కష్ట
బయట
మీకు తెలుసా అది ఎంత తెలుసా?
అనే ఎంతని అవన్నీ.
మొత్తం కలిపి 130 అయింది. అదే కేక్ అయితే ఎంత రూపాయి
130కి వస్తుంది మరి.
కేకా కేకా తినండి డాడీ,
రాదు. కేకా కేకా
అవును,
తినండి డాడీ.
కేకా
130 కేక్ తినండి డాడీ, కప్ కేక్ కాదు.
ఏంటి మీ దగ్గర పడతాం గయ్యాల దానిలాగా అసలు తయారవుతారు ఇంట్లో, గందరగోళంగా తయారవుతారు అసలు.
కేకా
పిచ్చి పుల్లమ్మ.
అనే నువ్వు ఇట్రా.
అదైనా మిస్ అవ్వాలని నీకు ఉంటుంది అసలు.
ఇప్పుడు చూడండి నిండిపోతుందని మిక్సీ పట్టడానికి కూడా లేదు, అలా వేస్తుంది ఒకరు. ఇంకా చాలు, ఇది ఒక ప్యాకెట్.
నువ్వు జరగసలు, నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు.
ఏంటంటే అసలేమా
ఓకే జర వీడియో తీసినా నువ్వు అరవకు, మూసుకొని ఉండు.
ఆరస్తా ఆరస్తా.
ఇగో ఇట్లా డిస్టర్బ్. అరే ఏంటమ్మా నువ్వు వీడియో.
అరే నువ్వు ఎక్కకు ఇడ్రా ఎగరా.
జబర్దస్త్.
ఓకే అండి,
యా
ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకోవాలి.
అమ్మో పట్టిండ్రు.
ఒక్కడండి యోధా, కాదు ఒక్కడండి యోధా.
డాడీ జంప్స్ తినింది డాడీ బస్సులో
సరే పోలే పాపం యోధా, వేస్ట్
ఒక్కటే తిన్నా.
ప్యాకెట్ ప్యాకెట్ కొనిచ్చా.
చేయకు. అదొక్కటి వచ్చింది ఒకటి
చిన్నది ఒకటంటే 6 బిస్కెట్స్ ఇచ్చి వండర్లాలో ఇప్పుడు 10 రూపాయలు క్యాన్సిల్.
5 రూపాయలు
10 రూపాయలు 1000 రూపాయలు అన్నా, 1000 రూపీస్.
5 రూపాయలు వైర్ జాగ్రత్త, కాళ్ళలో పడుతుంది మీకు.
నేను దక్కించుకున్నాను. అమ్మో చూస్తారు కదా, మా అక్క ఒక్క నిమిషం కూడా ఉంచదు. ఆ సౌండ్కి మిక్సీ పడుతుంది. చూడండి, ఆఫ్ చేసింది.
ఆహా, అది అవుతుందా లేదా అని.
స్పూన్ తాను యోధా ఒకసారి.
అమ్మో అది మొత్తం కొడతా ఉడతా ఉడతా.
నువ్వు వెళ్ళి సైలెంట్గా తినకపోతే లాక్కుంటా. స్మెల్ అదిరిపోతుంది.
ఇంకా అవ్వలే.
మళ్ళీ ఒకసారి స్పూన్ తో అన్న తర్వాత పెట్టు యోధా.
ఏం తెలియకుండా కేక్ చేస్తుంది మళ్ళీ కేకు.
ఎందుకన్నా అట్లా రెచ్చగొడుతున్నావు? ఇచ్చేది కూడా ఇయ్య.
అయిపోయింది, ఇచ్చేసినావు కూడా.
అయిందే యోధా మెత్తగా.
అవుతుంది. ఈ వీడియో ఎందుకో తెలుసా? మా ఫ్రెండ్స్కి నేనే చేశాను ప్రూఫ్.
అది మిక్సీ కాబట్టి రుబ్బుతూనే ఉంది.
అయింది కదా, ఇంకా అవ్వాలి పైన
ఇంకోసారి పెట్టు.
అలా చేస్తానంటే ఈ లోపల ఉన్న క్రీమ్ తీసి ఓన్లీ క్రీమ్ ఒక దాంట్లో వేసుకొని వీటిని బిస్కెట్ని దాంట్లో వేసి తిప్పుతారు. తర్వాత అదే ఖరాబ్ అయితే క్రీమ్ అయిద్ది.
ఎవరు చేస్తారు?
ఖరాబ్ అయితే
తెలియకుండా చేస్తారు ఏంటండి?
నువ్వు ఇప్పుడు నైట్ టైంలో బిస్కెట్లు తింటున్నావు అని దగ్గు వస్తాయి. క్రీమ్ బిస్కెట్లు ఆడబెట్టు, మళ్ళీ రేపు తీసుకెళ్ళు.
ఓరి అది కూడా డాడీకి ఉంటుందా? డాడీ
స్పూన్ తీసుకెళ్ళు, ఆడబెట్టు.
యాడ్
ఎంతవరకు వచ్చింది కేకు?
50% అయింది.
అవునా?
ఇంకా 50, ఇంకా
మూత పెట్టుకోవాలా?
25% వినా. 25 అయినా కాదు,
ఇంకా 50%.
మంచి పెట్టావా మమ్మీ? విజిల్ పెట్టావా? పాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలా? ఈ పౌడర్లు ఇవన్నీ సెట్ చేయి.
ఇటు
మూత పెట్టేసరికి నీటి పెట్టలేదు. విజిల్ మంచి పెట్టావా?
పెట్టా. ఆగా ఆగా ఆగా.
ఏంటి
మళ్ళీ జరుగుతుందని ఆగమన్నా.
రెండు విజిల్స్కి అయితే విజిల్ మంచిగా పెట్టి దీనిదేనది.
ఆగమా నీ మంచిగానే పెట్టా.
ఇంకా 25 మినిట్స్
ఓకే, సో నీకు చెప్తున్నా, దీనికి చెప్తున్నా.
అర్థమైందా? ఇంకా 25% ఉంది క్రీమ్ అవన్నీ చేయడానికి.
జరగ.
ఇంకా 25% అది బేక్
మమ్మీ నేను బజ్జి వండుతున్నా,
నీకు
అవ్వడానికి.
మంచి స్మెల్ వస్తుంది.
పొయ్యి మీద పెట్టక ముందే స్మెల్
నా కుక్కర్ పెట్టారు దూరంగా. నా ఫోన్ ఇయ్యరా అయ్యా?
ఇస్తాం.
ఇగో. అవును, ఇవన్నీ ఎందుకు మరి? దానికి ఇవ్వు ఒకటి.
ఏంటి ఇచ్చేకి?
వా, ఎన్ని తెచ్చుకుంటే అసలు తినద్దంటారుగా అది ఇవన్నీ.
ఎవరు చెప్పారు?
ఏంది ఇది? కేకా జుట్టు రంగా?
అది క్రీమ్.
వేసుకుంటే.
అమ్మో, ఇప్పుడు ఎట్లా తెలుసు చూడ చెప్తాను నీకు.
ఇటు హాట్ వాటర్ పెట్టాలి.
ఎటు పెట్టుకో, చిన్న గిన్నె తీసుకో, అక్కడ ఉంది.
ఇటు
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to
Welcome to my channel.
చెల్లి మాటలు
ఈరోజు మా ఛానల్లో కేక్ చేయబోతున్నాం అట్ల కాడతో.
అట్లా కాదు.
హలో అండి, అందరికీ నమస్కారం.
నమస్కారం.
అలాగే Srinidhi vlogs from USA vlogs ఉంటాయండి, వాళ్ళు కూడా చాలా బాగుంటాయి.
అలాగే
తను ఇండియా వచ్చిన వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మా ఛానల్ లింక్ తప్పకుండా చూసేయండి.
అమెరికాలో ఉన్నోళ్ళు ఇండియాకి వస్తున్నారు కానీ అలాగే అమెరికాలో ఉన్నోళ్ళు ఇండియాకి వస్తున్నారు, మేము మాత్రం అక్కడి వరకు వెళ్ళట్లేదు.
ఇండికో కాదు,
ఎందుకు
మీ నాన్న పేదవాడు నాన్న.
తెలుస్తుంది నాన్న. ఏంటి నాన్న ఇవి?
బంగారు పొత్తు పుట్టిందే. మా యోధ కేక్ చేస్తుంది, ఎలా
యోధా
ఆగు, నాకు తెలుసులే కానీ అంత పైన పడుతుంది, లోపల నుంచి పెడతా.
చేస్తుందో తెలియదు, ఇంకా ఎలా వస్తుందో కూడా తెలియదు, గందరగోళంగా.
డాడీ లోపల నుంచి పెడుతుంది, అది లోపల బోర్డు బయటికి రావట్లే.
యోధ లోపల పెట్టదు యోధ,
ఫ్లేవర్ నేను పెడతా.
లోపల నుండి
వద్దు యోధ, రాదు.
ఆ చుట్టూ అట్లా తప్పు యోధ, తప్పు. నేను చెప్తున్నా, ఇది తిరిగిపోయిద్ది
ఆగండి డాడీ,
నీ పట్ట లోపల కూడా.
నాకు ఒకటి అర్థం. ఇప్పుడు బయట పెడతాం, మనం కట్ చేస్తాము, ఎట్లా వచ్చింది?
చెప్పేది.
యోధ ఆగు, నేను చెప్తా. లోపల క్రీమ్ వేస్తావా, ఇక్కడ లడ్డుకు వచ్చిందా, లడ్డుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఫిట్ అయిపోయింది, తర్వాత వచ్చ
అవును, ఫిట్ అయిపోద్ది.
ఎందుకు అట్లా?
వామ్మో, అన్ని
అదే
అదేదో ఇట్లనే పెట్టుకొని చేయొచ్చుగా.
పిచ్చి
ఏంటి
కేక్ చేయడమే రాదు, మళ్ళీ కేక్ చేస్తాను ఒక మాట దానికి.
చిరిగిపోయింది కదా, ఇది చిరిగిపోద్ది చూడు, నాకు తెలుసు కదా.
సరే చూద్దాం డాడీ.
ఏంటండి
ఏంటి ఇది ఇక్కడ పెట్టారు? దీన్ని కూడా బేక్ చేసేయమంటారా?
వద్దు,
ఎక్కడి నుంచి తెచ్చారండి?
ఓయ్
లోపల పెట్టడం రాదు, బయట పెట్టడం రాదు.
నువ్వు నా పరువు తీయడానికి పుట్టావే చిన్న కూతురు. ఈ ప్రపంచంలో చిన్న కూతురు
మీరు మా తాతయ్య ఫీలింగ్ కూడా అదే.
లే, ఈ ప్రపంచంలో చిన్న కూతురు చేసే అంత గందరగోళం ఇలాంటి చిన్న ఇలాంటి
Thanks అండి, thanks అండి. మా వీడియో చూసి చాలా మంది డ్యూయట్స్ చేశారు, ఇంకా చాలా మంది వీడియోస్ చేశారు. Thank you.
Instagram, ఇది యూట్యూబ్.
ఇన్స్టాగ్రామ్లో అండి.
బాయ్ సుందరి పడుకున్నాము.
ఏంటి పడుకుంటారు? ఇద్దరు పిల్లల్ని ఇక్కడ, ఇద్దరు పిల్లల్ని ఒక భార్యను వదిలేసి ఎలా పడుకుంటారండి?
ఆగండి, ఏం కాదు.
కంటి నిండా నిద్ర.
సరే, నా ఒక తండ్రిని ఒక భార్య, ఒక తండ్రిని తల్లిని వదిలిపెట్టి వండర్లాగా ఎట్లా?
వెళ్తా ఒకరోజు వెళ్తా వెళ్తా.
ఆనంద్ అందరినీ వండర్లా మీద పడ్డారు ఆనంద్.
మా నాన్న వండర్లా వెళ్తుందని చాలా వండర్గా ఫీల్ అవుతుంది.
కానీ తెలియని విషయం ఏంటంటే తను వెళ్ళట్లేదు.
అబ్బా అబ్బా ఎంకమ్మా, అబ్బా బాయ్.
ఏమిటిది?
వస్తుంది విజిలు.
యోధా బుక్స్ చదువుకోకుండా కేక్ కోసం పోయినామేమి?
మూత సరిగ్గా పెట్టలే,
ఇది
ఏ
ఆవిరి పైకి
చూడండి,
యోధా
వెళ్ళిపోతుంది.
పొగ దానిలో నుంచి రాకుండా
ఏంటి?
ఏంటి డాడీ?
కుక్కర్.
ఓ గ్యాస్
ఆగు ఆగు ఆగు, సరిగ్గా పెట్టలే నువ్వు,
తగ్గి మూత సరి
పెట్టే డాడీ,
పెట్టలేదు. పని చేయి, పేలుతుంది.
నేను పెట్టే డాడీ.
ఇటు రావాలి కదా మరి, చూసుకో.
ఏంటి ఓ
ఒకసారి ఇటు పోయింది విజిలు.
ఆగు సుంత, అది పేలుతుంది, ఆగు. వామ్మో
చేయడం రాదు, ఆడ నుంచి తీసుకొచ్చారండి అని
ఏమిటి డాడీ?
యోధా ఒక్క నిమిషం నాన్న, సరిగ్గా పెట్టలే నువ్వు, అది దానికి పెట్టలే సరిగా నువ్వు, పేలుతుంది అది టక్కన.
ఓ నా చాక్లెట్స్
ఏదో వాసన వస్తుంది మాడినట్టు.
తీయమ్మ.
పెట్టింది అది మంచిగానే.
ఇటు సైడ్ నుంచి గాలి వస్తుంది,
అది ఒక్కోసారి లీక్ అయిద్ది, గ్యాస్ కుక్కర్ లీక్ అయిద్ది.
అది వేరే కుక్కర్, మన రైస్ కుక్కర్ కాదు అది.
మందే కానీ లీక్ అవుతుంది అది,
అంటే రైస్ వండుకునేది కాదు
ఇటు ఎట్లా వస్తుంది సుంత? ఎమ్మటి అవుతుందా?
వస్తుంది అది.
డాడీ. అవుతుంది డాడీ నా కేక్.
ఇది నేను కంపెనీ తేలేదు, ఆ కుక్కర్ ఒకటి ఎగస్ట్రా తెచ్చి ఎప్పుడైనా గిన్నెలు కడగపోతాయని.
స్లో
ఇది చూడండి
మూత పెట్టండి దానికి.
డాడీ,
తెచ్చుకో.
ఏ చూడండి నా
మీరైతే దూరంగా ఉండండి.
యోధ పెట్టు మూత మళ్ళీ తీసి.
మూత లేకుండా ఉడికిద్దాం.
పెట్టు. ఏ పిచ్చా, ఉడకదు.
ఆహా వద్దు, కేక్ ఎందుకు ఉడకదు?
ఇవాళ కేక్ ఏంటో
నీకు దీని మీద ఉడకబిచ్చమని చెప్పారా యోదమ్మా?
వాళ్ళ ఫ్రెండ్స్ చూసేటప్పుడు భయంకరంగా ఉంటుంది కేక్ కూర.
దీని మీద ఉడకబిచ్చమని చెప్పారా?
నువ్వు తీయండి, ఎందుకు డౌట్ కొడుతుంది అది వద్దు,
అయితే తీసి పెట్టచ్చు. ఇగో ఇది ఇది
వద్దు అవసరం లేదు, వద్దు.
యోధా ఏదో మాడు వాసన వస్తుంది.
ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, పేలదు
అందుకే మాట వస్తుంది.
సిమ్లో
పేలదిగా.
యోధా
పెట్టిండమ్మా, కేక్ వచ్చిన
సిమ్లో పెట్టు
మాడు వాసన
ఇది
తిప్పలు
వస్తుంది.
వచ్చేది.
నువ్వు.
అదంతా నీళ్ళెందుకు మారుతాయి డాడీ?
నీళ్ళే
ఏదో మాడు వాసన వస్తుంది.
నో, అది అంతే వస్తుంది. కేక్ బేక్ అంతే వస్తుంది.
కేకే స్మెల్ వస్తుంది అన్న.
ఆగు డాడీ.
కేక్ బేక్ అయ్యేటప్పుడు అంతే వస్తుంది. ఆగు.
కేక్ చేసేటప్పుడు అట్లే వస్తుంది అన్న.
వామ్మ పెద్ద తెలుసు ఇలా చెప్పు మరి.
యోదా
అవును, కేక్ బేక్ అయ్యేటప్పుడు అంతే వస్తుంది.
కేక్ వచ్చింది తిప్పలా.
పోయి పడుకోపోండి.
దేవుడా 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 మాడొద్దు ప్లీజ్,
యోధ స్టవ్ తగ్గి
మాడద్దు అనుకుంటే ఏం చేయాలి తెలుసా నాన్న? ఇది అట్ల కాడ ఉంటుంది కదా, అట్ల కాడ పెట్టి దాని మీద పెట్టి ఇది పెట్టు.
దోశ పెనం మీద పెట్టాగో.
దోశ పైన,
అంటే
దోశ పెన నీ అనుకున్నానని ఇవ్వనని.
దోశ పైన పెట్టు.
తెలుగు రాదు, ఏం రాదు మాకు.
అదే అదే అట్లా కాదు కదా, దోశ పెనం.
అట్లా కాడబెట్టి అంటే
ఇట్లా పెడితే మన మీద డబల్ పెన్లు అయితే
ఏ కాదు, అడుగంటదు.
అసలు కింద అది పెట్టి వాటర్ పోయి అలా చేయలేదా నువ్వు? ఎందుకని?
అట్లా యూపీలే
ఎవరు చూపించలేదు?
మేమే చూపిలేదు.
యూట్యూబ్లో.
యూట్యూబ్ నన్ను అడగచ్చు యూట్యూబ్లో చూపించలేదని. అట్లా కాదు కదా, కింద ఒకటి ఇది పెట్టి జాలి పెట్టి వాటర్ పోసి దానిపైన పెట్టుకోవాలి మమ్మీ.
ఓ వేడి నీళ్ళు జాగ్రత్త యోధ, మీద పోసుకున్నావు నీ కేక్ ఏమో గానమ్మా.
అలాగే నాన్నగారు, ఇప్పుడు అయిపోయింది.
ఆగండి
నీళ్ళ ముంచింది చాక్లెట్.
ఆగండి.
ఆగరా అదే నీకు ఏమో నేను పోతాను అసలు.
నీళ్ళల్లో వేసిద్దామా డాడీ? నీళ్ళల్లో వేసిద్దా చాక్లెట్ని?
బాయ్ అండి, thank you so much. ఆ కేక్ ఎలా వచ్చిందో తర్వాత చూపిస్తాం అయ్యాక. బాయ్.
ఇప్పుడైతే వాడి వాసన వస్తుందండి.
అమ్మ ఆడవాసం కాదన్న అది.
కేక్ తయారవుతుంది, కేక్ తయారవుతుందా నాన్?
వాబ్బో చెప్పు చెప్పు తయారైద్దమ్మా, నీకు తెలుసు మరి, అన్నీ తెలుసు మనకి, కానీ ఏం తెలియదు.
అన్నమ్మ డాడీకి వాటర్ తీసుకురా.
ఓకే యోధ బాయ్. చూసారు కదా, ఇన్ని గిన్నెలు అయితే మాకు పట్టాయి అనమాట ఈ కేక్ కోసం. కేక్ అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఇది మొత్తానికి నా బెస్ట్ నేను ట్రై చేశాను.
డాడీ
అండ్ నాకు కేక్స్ చేయడం అంటే చాలా ఇష్టం, బట్ ఇంత చిన్న కేక్కే చాలాసేపు పట్టింది, అటు ఇటు 2.5 అవర్స్ పట్టిందనమాట. సో <laughs> అంత కష్టానికి ఈ ఫలితం అయితే వచ్చింది. నెక్స్ట్ టైం అలా చేస్తూ చేస్తూ ఉంటే ఇంకా అలవాటు అవుతుంది, ఇంకా బెస్ట్ కేక్స్ అయితే చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఇది I hope మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. సో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. ఓకే, ఇప్పుడైతే డాడీ రండి చూద్దురు నా కేక్
కన్ను
ఓకే 3 రండి
దండ నిద్ర వస్తున్నాను నాకు.
2
రెడీ.
1 go start.
ఏ వావ్ నాన్న, ఎంత బాగా చేసావు నాన్న. ఇదేంటి ఇవి అవా చాకో స్టిక్సా?
చాకో స్టిక్స్.
దాల్చిన చెక్కలు అనుకున్నా.
అనుకుంటారు మీరెవరు?
నువ్వేంటే నీకు ఎవరు?
నేనే తీసేసింది,
అబ్బా
నైస్.
నేనే ఎలా చేయాలో చెప్పింది.
కజ్జాలా?
అబ్బా, రేపు స్కూల్లోకి తీసుకెళ్ళా సెలబ్రేషన్స్కి రేపు అది.
వావ్ అంగా తల్లి. Best cake goes to Chandu బిడ్డాస్. ఇవ్వండి అమ్మ బజ్జుంది. ఫోటో తీసుకున్నావా? రేపు చూస్తుంది అమ్మ.
తీసుకున్నా,
ఓకే పడుకోండి, తొందరని పడుకుందండి.
ఆగండి అమ్మ కేక్ చెప్తలేవు
ఇక బాగుంటుంది బాగుంటుంది బంగారు తల్లి.
అమ్మ,
పడుకోండి పడుకోండి నాని వద్దు మమ్మీ ఇట్రా రా నాని పాపద్దా.
రేపు మార్నింగ్ చూస్తారు.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఇప్పుడు.
పెట్టేస్తే అది ఫ్రీజ్. అది రేపు తీసుకెళ్ళటం ఒక టాస్క్.
ఫ్రిడ్జ్లో పెడితే ఎందుకు?
ఎక్కడ పెట్టుకోవాలి తీసుకెళ్ళేది?
బాక్స్లో వేయాలా, ఎట్లా తీసుకెళ్ళాలి
దేనిలో పెట్టుకోవాలి మమ్మీ?
జయమ్మ జయమ్మ
బస్సులో?
రేపు మీరు దింపచ్చుగా.
పట్టుకున్నాను.
ఎందుకంటే పట్టుకొని పోనా నేను?
Thank you, bye తల్లి, బాయ్ తల్లి.
Bye bye.